మనం ఈ వీడియోలో ఓల్డ్ జీన్స్ క్లాత్ తోటి hand purse ఎలా రెడీ చేసుడో చూసేద్దాం అన్నట్టు. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్గా మనమైతే స్టిచ్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అనమాట. జస్ట్ ఒక జీన్స్ క్లాత్ ఉంటే సరిపోద్ది. మీరు డైరెక్ట్ జీన్స్ క్లాత్తో కూడా చేసుకోవచ్చు. నేను మీద కొంచెం అట్రాక్టివ్గా కనిపించడం కోసం అయితే నా దగ్గరనైతే ఒక ఓల్డ్ శారీ ఉండే, ఆ ఓల్డ్ శారీ అయితే నేనైతే యూజ్ చేశాను. ఇలా త్రీ లేయర్స్ నేను పెట్టుకున్నానండి. అలా పెట్టుకోవడం వల్ల మనకైతే ఒక దాంట్లో పెన్స్, మనీ ఇవన్నీ మనమైతే పెట్టుకోవచ్చు కదా. ఒకవేళ మీరు మనీకే యూజ్ చేసుకోకుండా మనమైతే ఇక్కడ మేకప్ సామాన్లు అవి కూడా మనమైతే ఎటన్నా క్యారీ చేసినప్పుడైతే మంచిగా యూజ్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ ఓల్డ్ జీన్స్ క్లాత్ అయితే తీసుకున్నాను కదా, ఇక్కడ జీన్స్ ప్యాంట్ అయితే నేను తీసుకున్నాను. తీసుకొని నేను ఈ మీరు నా ఓల్డ్ వీడియోస్ చూసినట్టయితే నేను అందులో ఒక హాఫ్ లెగ్ పార్ట్ అనేది నేను స్ట్రింగ్ బ్యాగ్ లాగా రెడీ చేశాను. ఇంకా వేస్ట్ ఎందుకు చేయడం అని చెప్పేసి ఇంకొక లెగ్ పార్ట్ కూడా నేను తీసుకొని దీంతో అయితే నేనైతే hand purse అయితే నేను చేస్తున్నానండి. ఇలా జీన్స్ క్లాత్ అనేది ఏం వేస్ట్ కాకుండా మనము స్ట్రింగ్ బ్యాగ్ రెడీ చేసుకుంటే ఇంకొక హాఫ్ కూడా మనకైతే మిగిలిపోకుండా ఇలా అయితే మంచిగా యూజ్ అవుతుందండి. సేమ్ మనము ఎలా అయితే నేను స్ట్రింగ్ బ్యాగ్లో కట్ చేసుకున్నానో అలానే నేనైతే ఇక్కడ లెగ్ పార్ట్ తీసుకొని సైడ్స్ మొత్తం జా ఎడ్జెస్లో మనకైతే జాయింట్స్ అనేవి థిక్గా ఉంటాయి కదండి, లావుగా స్టిచెస్ అనేవి సైడ్కి అయితే ఉంటాయి కదండి. అవి అయితే మనకు నిడిల్ కింద పడితే నీడిల్ అనేది విరిగిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను అవన్నీ కట్ చేసుకొని మిడిల్ జాయింట్లో కూడా నేను కట్ చేసుకొని టూ పార్ట్స్లో నేను విడదీసుకున్నానండి. మీరు జస్ట్ ఆ మిడిల్ పార్ట్లో కొంచెం కిందికి కట్ చేసుకుంటే మనకైతే స్టిచెస్ అనేవి తొందరగా ఊడిపోతుంది. అలా నేను టూ పార్ట్స్ కట్ చేసుకున్నాను. ఎందుకంటే మనము త్రీ లేయర్స్ పెట్టుకోవాలి కదా లోపల పర్స్లో, నేను త్రీ లేయర్స్ పెట్టుకున్నాను కదా, దానికోసం అయితే నేను ఇక్కడ టూ పార్ట్స్లో డివైడ్ చేసుకున్నాను. మనకు జస్ట్ ఒక లెగ్ పార్ట్లోనే మనకైతే hand purse అనేది రెడీ అయిపోతుందండి. మంచిగా ఎంత పెద్ద కావాలనుకుంటే అంత పెద్ద పొడవులో మనమైతే చేసుకోవచ్చు. ఎందుకంటే లెగ్ అనేది కొంచెం పొడుగ్గానే ఉంటాయి కదా, మనకైతే పొడుగు కూడా రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నార్మల్ hand purse ఎలా అయితే ఏ సైజులో ఉంటుందో ఆ సైజులో అయితే నేను స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడ వెడల్పు వచ్చేసి సిక్స్టీన్ సెంటీమీటర్స్ తీసుకున్నానండి. ఇక్కడ నేను ఇంచెస్ అనేవి ఏం తీసుకోలేదు, సిక్స్టీన్ సెంటీమీటర్స్ తీసుకున్నాను. తీసుకొని నేను పొడవు వచ్చేసి ఎంత తీసుకున్నానంటే ఫార్టీ వన్ సెంటీమీటర్స్ తీసుకున్నాను. ఫస్ట్ నేనైతే ఒక పార్ట్ మొత్తం మనకైతే దీనికే సరిపోద్దండి. కొంచెం క్లాత్ అనేది మిగలడం వల్ల మనమైతే మీద త్రీ లేయర్స్ పెట్టుకోవచ్చు. ఇది ఒకటి నేను దీని మీద త్రీ లేయర్స్ అనేది పెట్టుకుంటున్నాను. అందుకే మనకు వెడల్పు వచ్చేసి సిక్స్టీన్ తీసుకోవాలి, పొడవు వచ్చేసి ఫార్టీ వన్ తీసుకుంటే మనకైతే ఫస్ట్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. నేను త్రీ లేయర్స్ కోసం చెప్పాను కదా, ఆ త్రీ లేయర్స్ కూడా వెడల్పు వచ్చేసి సేమ్ సిక్స్టీన్ తీసుకోవాలండి. పొడవు వచ్చేసి కొంచెం కొంచెం తక్కువ తీసుకోవాలి. ఫస్ట్ ఒకటి వచ్చేసి మనం ఫస్ట్ స్టార్టింగ్ పెట్టుకుంటాం కదా, అది సిక్స్టీన్ ఇంటూ సిక్స్టీన్ తీసుకోవాలన్నమాట. పొడవు వచ్చేసి సిక్స్టీన్, వెడల్పు వచ్చేసి సిక్స్టీన్. ఇంకొకటి ఏం చేయాలంటే ఒక టూ ఇంచెస్ తక్కువ తీసుకోవాలండి. వెడల్పు అయితే సేమ్ ప్రతి త్రీ పార్ట్స్కి సిక్స్టీనే తీసుకోవాలి. ఇంకొక దానికి పొడవు థర్టీన్ తీసుకోవాలన్నమాట, వెడల్పు సిక్స్టీన్. ఇంకొక పార్ట్కి వచ్చేసి ఇంకా టూ ఇంచెస్ తక్కువ తీసుకోవాలి. మనం స్టార్టింగ్లో మీద లేయర్ పెడతాం కదా, దానికి పొడవు వచ్చేసి టెన్ టెన్ సెంటీమీటర్స్ తీసుకోవాలి, వెడల్పు వచ్చేసి సిక్స్టీన్ తీసుకుంటే మనకైతే త్రీ లేయర్స్ అనేవి రెడీ అయిపోతుందండి. దానికి నేను శారీ తీసుకున్నాను అని చెప్పాను కదా, ఓల్డ్ శారీ. ఒకవేళ మీకు ఓల్డ్ శారీ లేకపోతే ఏదైనా కవర్ చేసుకోవడానికి లైక్ పాలిస్టర్ క్లాత్ కానీ లేకపోతే నైటీస్ కానీ ఉంటాయి కదా, అవైతే మనం మంచిగా యూస్ చేసుకోవచ్చు అండి కవర్ చేసుకోవడానికి. ఒకవేళ మీకు ఏ క్లాత్ లేకపోతే డైరెక్ట్ జీన్స్ క్లాత్ అనేది యూస్ చేసుకుంటే సరిపోద్ది. నేను ఇక్కడ జీన్స్ క్లాత్ కనిపించడం వల్ల కొంచెం లుక్ అనేది రాదని చెప్పేసి అట్రాక్టివ్గా ఉండడం కోసం నేనైతే ఇక్కడ ఓల్డ్ శారీ అయితే తీసుకున్నాను. చూడండి, నేనైతే ఇక్కడ త్రీ సైడ్సే స్టిచ్ చేసుకుంటున్నాను, ఇంకొక సైడ్ నేను స్టిచ్ చేసుకోవట్లేదు. మనము దాని మీద పెట్టడం పెట్టినాక స్టిచ్ చేయడంతో కొంచెం లావుగా వస్తుందండి సైడ్స్కి, అందుకే ఎడ్జెస్కి కార్నర్స్కి లావుగా వస్తే మళ్ళీ నీడిల్ అనేది విరిగిపోతుంది కదా, అందుకని చెప్పేసి నేను ఇంకొక వైపులో స్టిచ్ చేసుకోవట్లేదు. దాని మీద మనకు పైపింగ్ చేసుకుంటే మంచిగా కనిపిస్తుందండి నీట్గా. నేను అందుకోసమని ఇంకొక సైడ్ స్టిచ్ చేసుకోవట్లేదు. లోపల మాత్రం నేను ఇంకొక వైపున వేరే క్లాత్ తోటి పైపింగ్ అనేది వేసుకున్నానండి. ఎందుకంటే లోపల మనకు థ్రెడ్స్ అనేవి ఊడిపోతే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది కదా లోపల పా పాకెట్స్కి, అందుకని చెప్పేసి నేనైతే లోపల పాకెట్స్కి అయితే త్రీ సైడ్స్ ఇలా రివర్స్ తీసుకొని ఇంకొక వైపున నేను ఇక్కడ పైపింగ్ వేసుకున్నానండి. అలా టూ పాకెట్స్కి అలానే వేసుకున్నాను అనమాట. ఇలా ఒక నేను ఇంకొకటి గ్రీన్ తీసుకున్నానండి, మిడిల్లో పెట్టేది గ్రీన్ కలర్లో తీసుకున్నాను. దానికి శారీకి బార్డర్ వచ్చింది, అదైతే నేను గ్రీన్ కలర్లో తీసుకున్నాను. మొత్తము బ్రౌన్లో కాకుండా కొంచెం గ్రీన్ ఇలా మిడిల్లో పెట్టుకుంటే కొంచెం లుక్ మంచిగా కనిపిస్తుంది అని చెప్పేసి నేనైతే ఇక్కడ గ్రీన్ కలర్ కూడా నేను తీసుకున్నాను. సేమ్ టూ పాకెట్స్ అయితే మనము పైపింగ్ వేసుకోవాలి. ఇంకా లాస్ట్ కిందిది అయితే ఏం అవసరం లేదు. దీని మీద నేను ఫస్ట్ మనం ఫార్టీ వన్ సెంటీమీటర్స్ తీసుకున్నాం కదండి, దాన్ని సైజు మనం ఇది కట్ చేసుకొని దాని సైజులో మనము జస్ట్ ఒక వైపున స్టిచ్ చేసుకొని దాన్ని రివర్స్లో తీసుకోవాలండి. ఇలా తీసుకోవడం వల్ల మనకు ఒక వైపున పైపింగ్ లాగా వస్తుంది, ఇంకొక వైపున డైరెక్ట్ మీదకెళ్ళి ఇలా పైపింగ్ వేసుకుంటే మనకైతే నీడిల్ అనేది విరగకుండా మంచిగా నీట్గా వచ్చేస్తుందండి, లావుగా ఉండదు. ఒకవేళ మీరు ఇలా చేసుకోకుండా డైరెక్ట్ పైపింగ్ వేసుకున్నా కూడా ఏం కాదు, మంచిగా నీట్గా కనిపిస్తుంది. కానీ ఇక్కడ నేను రివర్స్లో తీసుకోవడం వల్ల కొంచెం మనకు త్రీ పాకెట్స్ అనేవి పెట్టుకున్నాం కదా, అందుకే కొంచెం లావుగా ఉండి మనకైతే నీడిల్ అనేది విరిగిపోతుందండి. అందుకని చెప్పేసి నేనైతే ఒకవేళ మీరు డైరెక్ట్ పైపింగ్ వేసుకోవాలనుకుంటే వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక వైపున స్టిచ్ చేసుకొని దాన్ని రివర్స్లో తీసుకొని ఒకటే వైపున మేము పైపింగ్ వే పైపింగ్ లాగా ఫోల్డ్ చేసుకొని వేసుకున్నానండి. మొత్తం ఫోర్ సైడ్స్లో అట్లా వేసుకుంటే మనకైతే మంచిగా నీట్గా పర్స్ లాగా కనిపిస్తుంది. చూడండి, నేనైతే ఇక్కడ మీద కొంచెం ప్లెయిన్గా ఉంది అని చెప్పేసి నేనైతే ఫ్లవర్ కోసం ఇలా నాకు అందులోనే ఇంకొక హాఫ్ అండ్ హాఫ్లా వచ్చేసిందండి శారీ. అందుకే ఇందులో సిల్వర్లో ఉంటే నేనైతే ఇది తీసుకున్నాను. ఫ్లవర్లో కొంచెం మంచిగా కనిపిస్తుంది అని చెప్పేసి నేనైతే దీన్ని ఫ్లవర్గా చేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా మనమైతే ఫ్లవర్ అనేది రెడీ చేసుకోవచ్చండి. మిషన్ అయితే ఫ్లవర్స్కి అసలు ఏం అవసరం లేదు, జస్ట్ ఒక నీడిల్ తోటి మనమైతే ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోద్ది. నేను ఇక్కడ చుట్టూగా థ్రెడ్స్ అనేవి ఊడిపోతాయి అని చెప్పేసి నేనైతే ఇక్కడ కాల్చుకున్నాను చుట్టూగా, మనకి థ్రెడ్స్ అనేవి బయటికి రాకుండా ఉండడం కోసం. ఒకవేళ మీరు ఇలా కాల్చుకోవడం ఇబ్బంది అవుతుంది అనుకుంటే మనము చుట్టూగా ఫోర్ సైడ్స్ మిషన్ తోటి పీకో చేసుకుంటే సరిపోద్దండి. మనకైతే థ్రెడ్స్ అనేవి ఏమి ఊడిపోకుండా ఉంటుంది. పీకో అయితే అందరికీ అవైలబుల్గా ఉండదు కదండి, అందుకే అని చెప్పేసి నేనైతే ఫోర్ సైడ్స్లో కాల్చుకున్నాను. కాల్చుకున్న తర్వాత నేనైతే ఇక్కడ సిక్స్ లేయర్స్ తీసుకున్నానండి ఫ్లవర్స్ కోసం. మీరు ఎయిట్ తీసుకోవచ్చు, అంటే ఈవెన్ నెంబర్స్ తీసుకోవాలి. ఈవెన్ నెంబర్స్లో మనమైతే కట్ చేసుకుంటే మనకైతే వచ్చేస్తుందండి మంచిగా. నేనైతే ఇక్కడ సిక్స్ లేయర్స్లో తీసుకున్నాను. తీసుకొని మనం ఇలా థ్రెడ్ తోటి ఇలా చేసుకొని మనం స్టిచ్ చేసుకొని మనమైతే ఒక ముడి వేసుకుంటే టైట్గా ముడి వేసుకోవాలండి. ఇగ్గి థ్రెడ్ అనేది అంత దగ్గరికి ఇగ్గి టైట్గా ముడేసుకుంటే మనకైతే ఫ్లవర్ లాగా అయిపోతుంది. మిడిల్లో మీరు బటన్ డైరెక్ట్ గ్లూ తోటి స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓల్డ్ షర్ట్కి బటన్స్ వస్తాయి కదండి, ఆ బటన్ని నేను ఒక గ్రీన్ కలర్ క్లాత్లో చుట్టి అందులో నేను డైరెక్ట్ స్టిచ్ చేసుకున్నాను. మనకైతే అలా అయితే ఆగుతుంది కదండి. మనకు గ్లూ తోటి అయితే మనకు తొందరనే ఊడిపోతుంది వాటర్లో పడితే. అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ ఒక ప్లెయిన్ గ్రీన్ కలర్ క్లాత్లో బటన్ పెట్టేసి చుట్టూగా థ్రెడ్ పెట్టేసి నేనైతే అందులో మిడిల్లో కుట్టేశాను. చాలా మంచిగా అవుతుందండి, మంచిగా నీట్గా కూడా కనిపిస్తుంది. ఒకవేళ మీరు పర్స్కే కాకుండా డ్రెస్సెస్కి కానీ బ్లౌజెస్కి కూడా మనమైతే మంచిగా ఇలా ఫ్లవర్స్ రెడీ చేసుకొని పెట్టుకోవచ్చు. డెకరేషన్ వాల్ డెకరేషన్స్ కూడా మనమైతే మంచిగా రెడీ చేసుకొని వాల్స్ మీద స్టిచ్ చేసుకోవచ్చు అండి, మంచిగా ఉంటుంది. నేను ఇక్కడ డైరెక్ట్ థ్రెడ్ అందులోకి పెట్టేసి నేను స్టిచ్ చేసుకుంటున్నాను. బటన్ అనేది అందులోకి పెట్టేసి థ్రెడ్ తోటి నేను ఇలా డైరెక్ట్ స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. చేసుకొని డైరెక్ట్ మనకు పర్స్ మీద స్టిచ్ చేసుకుంటే సరిపోద్ది. నేనైతే ఇక్కడ బటన్ అనేది ఏం యూజ్ చేసుకోలేదండి. ఇక్కడ నేను హుక్స్ అనేది పెట్టుకున్నాను. మీరు బటన్ కూడా పెట్టుకోవచ్చు. మీరు బయట కొనే బటన్స్ కూడా డైరెక్ట్ అటాచ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ హుక్స్ పెట్టుకున్నానండి. హుక్స్తో కూడా చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు మనకైతే. నేనైతే ఇక్కడ మిడిల్లోకి మార్క్ చేసుకొని హుక్స్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. హుక్స్ కూడా స్టిచ్ చేసుకోవడం చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట అండి. జస్ట్ మనకు హుక్స్ ఉంటే సరిపోద్ది, మంచిగా మనమైతే స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చూడండి, మీరు మంచిగా చూసినట్టయితే నేను థ్రెడ్ అనేది జస్ట్ అల్లుకుంటున్నాను. హుక్స్ నుంచి అల్లుకుంటే మనకైతే హుక్స్ అనేది రెడీ అయిపోతుందండి. కింద మనకు కాజా టైప్లో మనం అల్లుకుంటే మనకు మంచిగా క్లోజ్ చేయడానికి అయితే ఒక జిప్ లాగా బటన్ లాగా అయిపోతుంది మంచిగా. ఒకవేళ మీకు ఇలా హుక్స్ బటన్స్ బటన్స్ అంటే జస్ట్ మనకు ఓల్డ్ షర్ట్స్ ఉంటే వాటితో అయితే మనం మంచిగా బటన్ కూడా పెట్టుకోవచ్చు అండి. ఒకవేళ మీకు డైరెక్ట్ రెడీమేడ్గా బటన్స్ ఉంటే మనం డైరెక్ట్ అటాచ్ చేసుకుంటే సరిపోద్ది. లేకపోతే మనకు స్టిక్కర్ ఉంటుంది కదండి, డైరెక్ట్ గమ్ తోటి అతకబెట్టే స్టిక్కర్, జస్ట్ మనం అది పెట్టుకుంటే మనకైతే మంచిగా యూజ్ అవుతూ ఉంటుంది. కాకపోతే వాష్ చేసినప్పుడు తొందరగా గమ్ అనేది పోతుందని చెప్పేసి నేనైతే ఇక్కడ ఎక్కువ హుక్స్ బటనే ప్రిఫర్ చేస్తాను అండి. మంచిగా ఖర్చు లేకుండా మనకి ఇంట్లో ఉన్న వాటితోటి అయితే మంచిగా రెడీ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇక్కడ హుక్స్ కూడా స్టిచ్ చేశాను, కాజా కూడా నేను స్టిచ్ చేసుకుంటున్నాను. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మనకైతే హుక్స్ కాజా రెండు అయితే స్టిచ్ చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. నేను ఇది కుట్టుకున్నాక ఫ్లవర్ అనేది మీద స్టిచ్ చేసుకున్నానండి. ఒకవేళ మీరు డైరెక్ట్ గ్లూతో కూడా, గ్లూ గన్ ఉంటుంది కదండి, దాంతో కూడా మనం డైరెక్ట్ అటాచ్ చేసుకుంటే మనకైతే ఫ్లవర్ అనేది అవుతుంది. నేనైతే డైరెక్ట్ ఇలా సూది దారంతో అయితే స్టిచ్ చేసుకున్నాను. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. మంచిగా మనమైతే చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది పర్స్ లాగా. మనం మంచిగా ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు, వాష్ కూడా చేసుకోవచ్చు అండి. అంత తొందరగా పాడవదు. జిబ్బులు ఇవన్నీ వచ్చిన పర్స్ అయితే మనకు తొందరగా ఫెయిల్ అవుతూ ఉంటుంది కదండి. ఇలా బటన్ హుక్స్ తోటి మనం చేసుకుంటే చాలా డేస్ కూడా అవుతుంది. చూడండి, నేను ఇక్కడ పెన్స్, చార్జర్, ఇయర్ బడ్స్ మంచిగా యూస్ చేసుకోవచ్చు అండి. అమ్మాయిలకైతే మంచిగా మేకప్ సామాన్లు అయితే మంచిగా పెట్టుకోవచ్చు అండి. వాళ్ళు ఎటన్నా విలేజెస్ కానీ ఏమన్నా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అన్నీ సంచులల్లా కవర్స్లల్లో పెట్టుకుంటూ వెళ్తారు కదండి. ఇలా మంచిగా చిన్న పర్స్ లాగా మనమైతే రెడీ చేసుకొని మనకైతే కావాల్సిన వస్తువులన్నీ ఇలా పెట్టుకొని మంచిగా క్యారీ చేసుకోవచ్చు. ఎంత వెయిట్ అయినా కూడా మంచిగా ఈ పర్స్లలో అవుతుందండి. ఇప్పుడు కొన్న పర్స్లు అయితే తొందరగా పాడైపోతూ ఉంటాయి కదండి, జిప్స్ అన్నీ ఫెయిల్ అవుతూ ఉంటాయి. ఇట్లా జీన్స్ క్లాత్ తోటి మనం రెడీ చేసుకుంటే చాలా డేస్ కూడా వస్తుంది. చాలా మంచిగా యూస్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అన్నమాట. జస్ట్ ఇంట్లో ఉన్న వస్తువులతో అయితే మనమైతే మంచిగా చక్కని హ్యాండ్ పర్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. ట్రై చేయండి. అండ్ ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.